అందరికీ నమస్కారం అండి. మాది అల్లూరి జిల్లా ఐనాడ పంచాయతీ, మాది తొలుగురు విలేజ్ అండి. మా సమస్య ఏంటంటే, మరి గత పూర్వకాలం నుంచి మా గ్రామానికి వెళ్ళాలంటే రోడ్డు లేదు, చిన్న సందుల్లోనే నడుచుకుని వెళ్ళేవారము. మన జగనన్న ప్రభుత్వం వచ్చినప్పుడు మాకైతే రోడ్డు శాంక్షన్ అయింది. రోడ్డు శాంక్షన్ అయింది కానీ రోడ్ అయితే ఏదో రకంగా అయిపోయింది, కానీ సరైన మార్గం అవ్వట్లేదు. ఎందుకంటే వర్షాకాలం వస్తే పెద్ద పెద్ద బండలన్నీ కూడా దొర్లినాయి. ఎన్నోసార్లు కూడా తీర్మానాలు పెట్టడం జరిగింది, దరఖాస్తులు పెట్టడం జరిగింది. ఇదిగో అదిగో అనేసి అదమడిపిస్తున్నారు. మరి మనకేంటంటే ఈ సమాజంలో కుల పిచ్చి ఒకటి ఉన్నది, మత పిచ్చి ఒకటి ఉన్నది. దీనివల్ల మాకైతే ఎటువంటి మా సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. ఇప్పటి వరకు రోడ్లని ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో అప్లికేషన్లు, దరఖాస్తులు, తీర్మానాలు చేస్తున్నాం, కానీ ఎటువంటి స్పందన లేదు మాకు. మాకు ఇలాగే వదిలేస్తారా? ఓట్ల కోసం వస్తే ఎంత దూరమైనా వస్తారు, తర్వాత ఓటు వేసిన తర్వాత మరి బయట నెట్టేస్తున్నారు, గట్టుకు నెట్టేస్తున్నారు. మరి నమస్కారం పెట్టినా కూడా గట్టాడేవాడు చిన్నాడేవాడు అనేసి మనం వదిలేస్తున్నారు. ఒక ప్రజానాయకుడు ఉన్నప్పుడు ప్రజలకు ప్రజల పట్ల ఉండాలి, కానీ మరి ఇంత సమస్య ఉన్నప్పుడు, ఇంత ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మాకు పట్టింపు లేకుండా పోతుంది. అందుకావున మాకు ఎన్నోసార్లు మాకు రోడ్డు కావాలి, రోడ్డు కావాలి ఎన్నోసార్లు కూడా చెప్పడం జరిగింది. అయినా సరే మాకు పట్టింపు లేకుండా వదిలేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఉన్నారు. మా రోడ్డు ఇలా జరుగుతున్నా ఎప్పుడు కూడా చూడడం లేదు, మా గ్రామానికి కూడా లేదు, రావడం లేదు. ఎప్పుడో ఒక్కసారి ఈ కొత్త జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్ అయినప్పుడే వచ్చారు, కానీ సర్పంచ్ ఎంపీటీసీ వచ్చారు, కానీ అప్పటిదాకా మా ఊరు అడుగు వేయట్లేదు. ప్రజలు ఎలాగున్నారు, ప్రజల సమస్యలు ఎలాగున్నది, మంచినీరు ఎలాగున్నది, ఎలా ఉన్నారు, ఎలా జీవిస్తున్నారు, ఎటువంటి రాజకీయ నాయకుడు కూడా మమ్మల్ని వచ్చి అడిగే దిక్కు లేదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాం. ఒక రాజకీయ నాయకుడు ఉన్నప్పుడు ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు, ఎటువంటి సమస్యలు ఉన్నాయా, రోడ్డు సమస్య ఉందా, మంచినీటి సమస్య ఉందా అడిగే నాదుడు దిక్కు కూడా లేదు మాకు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాం. అయ్యా, ఈసారైనా మా గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పిస్తారని మేమైతే కోరుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇంతటి పెద్ద పెద్ద బండ దొలిస్తున్నాయి. మాకైతే చాలా ఆస్తుంది కాపీ అయితే చాలా చాలా అయితే కాపింది మా ఏరియాకైతే, మా గ్రామానికి అయితే. అక్కడి నుంచి కాపీ తీసుకురావాలంటే చాలా ఇబ్బంది. ఒక్కో మనిషికి కూలిచ్చి మోసుకొని మోయించడం జరుగుతుంది. ఒక్కో బస్తా మోయాలంటే నూట యాభై రూపాయలు మోయించుకోవాలి ఒక బస్తాకి ఇచ్చి. అలాంటి ఇబ్బందులు పడుతున్నాం. అదే మాకు రోడ్డు సదుపాయం ఉంటే వెహికల్ తీసుకొచ్చి అక్కడి నుంచి మార్కెట్కి తీసుకెళ్లే అవకాశం మాకు ఉంటుంది. అందుకావున దయచేసి ప్రభుత్వం వారు మా గ్రామానికి దృష్టి పెట్టి మాకు రోడ్డు కావాలనేసి మేమైతే కోరుకుంటున్నాము. తప్పకుండా రోడ్డు మాకు మంజూరు చేయవలసిందిగా మేమైతే కోరుకుంటున్నాం. ఇదో రోడ్డు శాంక్షన్ అయింది, అదిగో రోడ్డు శాంక్షన్ అయింది, తార్ రోడ్ రోడ్డు శాంక్షన్ అయింది, బీట్ రోడ్డు శాంక్షన్ అయింది, మాటకి తప్ప కానీ చేత నాదుడు కూడా లేదంటున్నా నేనైతే. నిజంగా మేము ఒకవేళ చచ్చిపోయినా కూడా మాకైతే రోడ్డు రాదు అని మేమైతే ఆలోచిస్తున్నాము. ఇప్పటిదాకా స్పందన లేదండి. ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వలేదు. ఒక విధంగా చెప్పాలంటే మా ఐనాడ పంచాయతీలోని ఆ ముప్పై మూడు గ్రామాల్లోని పై ఏరియాలు అయితే పంచాయతీ పంచాయతీలు పంచాయతీ నిధులు ఏది కూడా లేదు. నిజంగా చెప్తున్నా, దయచేసి అందరు గమనించాలా. కింద ఏరియాకైతే అన్ని విలేజ్లకి సీసీ రోడ్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మా పైన విలేజ్లకి అయితే ఏ ఏ విలేజ్ కూడా సీసీ రోడ్లు పోనీ మాకు ఎలాగో మారుమూల ప్రాంతాలు మెయిన్ రోడ్డు ఉన్నాయి, గడిబంద ఉన్నది, జంగడిపల్లి ఉన్నది, బలమాలు ఉన్నది, పెద్ద పొలం ఉన్నది, పూతిగ ఉన్నది, ఈ తార్ రోడే కదా. అలాంటి విలేజ్లకైనా సీసీ రోడ్డు ఇవ్వాలి కదా, లేదు. ఏ విలేజ్ కూడా సీసీ రోడ్లు. కింద ఏరియాకైతే అన్ని గ్రామాలకి సీసీ రోడ్లే. మాకెందుకు పక్కకు నెట్టుతున్నారనేసి మేమైతే కోరుకుంటున్నాం. మే ఓటు కోసమే మేము కావాలా? ఓటు వేసిన తర్వాత మమ్మల్ని పక్కన నెట్టేస్తారా? ఏటాలు ఈ రాజకీయ నాయకులు ఏం ఆలోచిస్తున్నారో నాకు అస్సలు అయితే అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పటికైనా స్పందించి మా గ్రామానికి రోడ్డు కావాలనేసి మేమైతే కోరుకుంటున్నాము.
రాయలను తొలగిస్తారు.
ముళ్ళు.
ముందు.